హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఆడవారు కొన్ని మాటలు అనేది డైరెక్ట్గా చెప్పరండి, మనమే అర్థం చేసుకోవాలి. అవి ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. మగవారు ఏదైనా చెప్పాలనుకుంటే సైలెంట్గా చెబుతారు, కానీ ఆడవారు అలా కాదు, కొద్దిగా ఇండైరెక్ట్గా చెబుతూ ఉంటారు. అలాంటి కొన్ని మాటలు ఏమిటి, వాటి అర్థాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అంటారు. నిజానికి ఇది కాస్త నిజమే అని చెప్పాలి. వారు కొన్నిసార్లు తికమకగా సమాధానం చెబుతుంటారు. వారి మాటలు ఒకసారి స్ట్రైట్గా చెబితే మరికొన్ని ఇండైరెక్ట్గా చెబుతుంటారు. అలాంటి కొన్ని మాటల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ఏమీ లేదు. ఏదైనా విషయంలో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా అడిగితే ఏమీ లేదు అని చెబితే అక్కడ కొంచెం ఆలోచించాలి. ఏమీ లేదు అని వారు ముభావంగా చెబితే లోపల ఏదో ఉందని అని మీరు అర్థం చేసుకోవాలి. రెండు, మీ ఇష్టం. అదేవిధంగా ఏదైనా పని విషయంలో నీ ఇష్టం అంటూ ఇష్టంగా చెబితే ఓకే. అలా కాకుండా కాస్త మెల్లగా ఇష్టం లేనట్లుగా నీ ఇష్టం అని చెబితే వారికి ఆ విషయంలో ఇంట్రెస్ట్ లేదు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. మూడు, సర్లే. ఏదైనా విషయంలో వారికి మీరు సారీ చెప్పాల్సి వచ్చినప్పుడు సారీ అని చెప్పినా కూడా వారు హ్యాపీగా రిసీవ్ చేసుకుంటే మిమ్మల్ని క్షమించినట్లు. అలా కాకుండా సర్లే అని కోపం విసురుగా చెబితే అది కోపం తగ్గలేదు అని అర్థం. వారి కోపాన్ని మెల్లిమెల్లిగా తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉండండి. నాలుగు, సైలెంట్గా. ఎప్పుడూ గలాగలా మాట్లాడేవారు అప్పుడు సైలెంట్గా ఉంటే కనుక మనసులో ఏదో బాధపడుతున్నారని అర్థం. అందుకే వారితో మాట్లాడి ఆ బాధను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే వారు సైలెంట్గా ఆ భూకంపం ఎప్పుడైనా పేలుతుంది కాబట్టి అదేందో ముందుగానే తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.